Please subscribe to our YouTube channel.
Like and share this video.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు అవధాని గారిని సత్కరిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం పక్షాన శ్రీమాన్ పద్మశ్రీ బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారిని ప్రభుత్వం పక్షాన సత్కరించబోతున్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ఒక మహాసహస్రావధాని, అనేక అద్భుతమైనటువంటి కావ్య రచనలు చేసినటువంటి పెద్దలు. సంస్కృతాంధ్రాలలో రైతే రాజు, ఋషి చరిత్రం, సత్యమేవ జయతే, విశ్వభారతం వంటి ఎన్నో రచనలు చేసినటువంటి మహనీయ మూర్తి, అవధాన యుగకర్త, అవధాన శకపురుష, సమ్రాట్ సార్వభౌమ, అవధాన బ్రహ్మ వంటి అనేక బిరుదులు సత్కారాలు పొందినటువంటి గౌరవనీయ పెద్దలు మాడుగుల నాగఫణి శర్మ గారిని సత్కరిస్తున్నారు. గట్టిగా మన కరతాళ ధ్వనులు అందిద్దాం పెద్దలారా. ఒక మహాపండితునికి ప్రభుత్వం పక్షాన జరుగుతున్నటువంటి సత్కారంగా భావన చేస్తూ ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు విశేషమైనటువంటి దేవాదాయ శాఖ, వ్యవసాయ శాఖ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారు అవధాన సరస్వతీ పీఠం పక్షాన ముఖ్యమంత్రి గారికి శాలువతో సత్కరించి ప్రసాదాన్ని అందచేయబోతున్నారు. ఎందుకంటే అవధాన స పీఠం అనేటువంటిది వచ్చింది అంటే హైదరాబాద్లో గౌరవనీయ ముఖ్యమంత్రి గారే సంకల్పం చేసి హైటెక్ సిటీకి అతి చేరువలో వారికి భూమినిచ్చి అవధాన సరస్వతీ పీఠం నెలకొల్పేలాగా చేసినటువంటి దానికి కృతజ్ఞతాపూర్వకంగా వారు కూడా ముఖ్యమంత్రి గారి అనుమతితోటి వారిని సత్కరిస్తూ ఉన్నారు. గట్టిగా మనం కూడా మన అభినందన తెలియచేద్దాం. ఇప్పుడు పంచాంగాల యొక్క ఆవిష్కరణ జరుగుతుంది. మొట్టమొదట తిరుమల తిరుపతి దేవస్థానం వారి పంచాంగం, ఆ తర్వాత వ్యవసాయ శాఖ వారి పంచాంగం, ఆ తర్వాత ఉద్యాన శాఖ వారి పంచాంగము, ఆ పిమ్మట రాష్ట్ర ప్రభుత్వ సాంస్కృతిక వార్షిక ఉత్సవ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ క్యాలెండర్ కూడా ఆవిష్కరిస్తారు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.